Dondakaya fry. దొండకాయలు అయితే కడిగి ఇలా పొడుగుగా కోసుకోవాలి. పొడుగ్గా కోసుకోవాలి, రౌండ్గా కాకుండా ఇట్లా పొడుగు ఇట్లా ఇట్లయితే కోసుకోవాలి. ఇవి కోసిన వాటిని ఇప్పుడు వేంపాలి. పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, కళ్యామాకు ఇవి అయితే ఇప్పుడు ఏం చేద్దాం, ఆయిల్ వేడయ్యాక ఆయిల్లో వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి ఫుల్ పెట్టి దోరగా వేయించుకోవాలి. దొండకాయలు అయితే అయిపోయినాయి. అన్నీ వేయించి ఇలా పక్కకు పెట్టేసి ఇప్పుడు అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఇట్లా వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర అయితే వేగుతున్నాయి. మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ కోసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసి ఫ్రై కానివ్వాలి. ఇవి కూడా దోరగా ఫ్రై అయినాక అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా అయిపోయింది. ఇప్పుడైతే మనం అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ అట్లానే పసుపు ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక మనం దొండకాయ ముక్కలు వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసి కారం పొడి వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. అల్లం పేస్టు పసుపు కొంచెం ఫ్రై అయింది కదా, వేయించి పెట్టుకున్న వేయించి పెట్టిన దొండకాయలు కూడా వేసేద్దాం. వేసి ఒకసారి కలిపేసి కారం పొడి వేస్తాం. ఇవి ముందుగానే ఫ్రై మనం ఆయిల్లో వేయించినాం కాబట్టి కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు అల్లం పేస్టు కా పసుపు దీన్ని పట్టేలాగానే ఫ్రై చేసుకోవాలి. బాగా వేగనివ్వద్దిగా. కారం పొడి వేసి ఉప్పు వేసి ఒక రెండు నిమిషాలు ఇట్లా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. dondakaya fry ఇట్లా కలిపేయాలి, అడగంటకుండా కలిపేసి ఇప్పుడైతే కారపొడి వేసుకుందాం. ఉప్పు, అట్లాగే కారం కా ఒక్క పచ్చిమిరపకాయ పెద్దవి పెద్ద ఒక్కటి కోసినాం. కారం పొడి అయితే కొంచెం ఎక్కువ వేసినాం. దొండకాయ కదా తీయ తీయ ఉంటే బాగుండదు, అందుకని కొంచెం కారం ఎక్కువనే వేసిన. కారం అంతా ఉప్పు కారం ముక్కలకు పట్టేలాగా ఇలా కలిపేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేస్తే వేడి వేడి dondakaya fry ready.
ఇట్లా రెండు నిమిషాలు అయితే మూత పెడదాం. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్లో ఈ ఆయిల్ అంతా బయటకు వచ్చి ఆయిల్లో ఉడికిపోయింది కదా, ఉప్పు కారం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ముక్కకైతే పట్టింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వేడి వేడి dondakaya fry రెడీ.
వేడి వేడిగా dondakaya fry, వేడి వేడిగా రైస్. dondakaya fry టేస్ట్ అయితే చూద్దాం ఎట్లుందో. ముక్క ఇట్లా ఉండాలి, ఇట్లా ఉంటే టేస్ట్ బాగుంటుంది. అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారం.
సూపర్ అంటే సూపర్ ఉంది టేస్ట్. దొండకాయ ఫ్రై చేసుకొని ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది.
ఫ్రెండ్స్.